నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? హ్యాపీ sankranthi అందరికీ. ఫ్రెండ్స్, sankranthi నాడు చూసిన మా వాళ్ళు ఎట్లా ముగ్గులు వేస్తారో, రకరకాల కలర్లు వేసుకుంటూ మంచిగా ముగ్గులు వేస్తారు. సూపర్ ఉన్నాయి ముగ్గులు అయితే, మాకైతే చాలా నచ్చినాయి, మస్తున్నాయి ముగ్గులు అయితే, మంచిగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మ అటు పోతే మా పాపలు బొడ్డమ్మలు తయారు చేస్తారు ఆవు పడేసుకొచ్చి. చూసారా ఎట్లున్నదో మొత్తం ముగ్గులు గమ్మత్తులు. కోడిపుంజు తయారున్నది కోసేందుకు. బయట సుత ఎంట్రన్స్లో సుత ముగ్గు సూపర్ అంటే సూపర్ ఉన్నది కదా ఫ్రెండ్స్. ఎట్లున్నది చెప్పురి, మంచిగా ఉంటే ఇట్లా లైక్ చేయరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో వీడియో చూడండి. ఇక బొడ్డమ్మలు అయితే తయారైన అన్ని పసుపు కుంకుమలు పెట్టి, అటు పోతే పిండి పువ్వు అది అవి పెట్టి కరగ పూసలు నవధాన్యాలు. హాయ్ మిన్ను, హాయ్ హాయ్. మా మిన్ను అందరికీ హాయ్ చెప్తుంది. పసుపు కుంకుమలు పెడుతుంది బొడ్డమ్మల తల్లికి. అలాగే బొడ్డమ్మలకు పసుపు కుంకుమ పెడుతుంది మిన్ను. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా ముగ్గులు మంచిగా పసుపు కుంకుమలు పెట్టుకుంటా మంచిగా బొడ్డమ్మలు తయారు చేసారు. మా పాపనైతే చిన్న పాప, మీ చిన్న పాప.
ఏ మంచిగా లేదు మీ అప్ప అంటుంది.
ఇది ఇంకో సంవత్సరం వీడియో ఫ్రెండ్స్. ఇప్పుడు ముగ్గు ఇక్కడ ముగ్గు వేరే ఉంటుంది. వావ్, బ్యూటిఫుల్ ముగ్గు కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నది ముగ్గు అయితే. ఫస్ట్ ప్రైజ్ మా వాళ్ళకి ఇవ్వచ్చు, మా వైఫ్కి ఇవ్వచ్చు ఫస్ట్ ప్రైజ్ అయితే. ఎంత అందంగా ఉందో ముగ్గు అయితే. ఇది ఇంకో సంవత్సరం, ఇది sankranthi పండుగ ఇది. మా పాప కూడా వచ్చింది.
హాయ్ మిన్ను, మిన్ను హైలైట్ అవుతుంది చూడు ఇక. మిన్ను హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, గట్టిగా మాట్లాడాలి.
దొరకదు మళ్ళా.
ఇదేమాకు అది?
ఆయన ఉంటుంది ఆయన దగ్గర.
అదేమాకు చెప్పు.
ఇంటికాడ ఊర్లేకపోతే.
పిండాక?
పిండి కూరాకు.
కరకగడ్డ,
గరకగడ్డి.
ఏంది?
అవి ధనాలు.
ధనాలు. హాయ్ వర్ష, వర్ష హాయ్ చెప్పు.
ఏ చిన్న చెప్పు, చిన్నారి.
వర్ష హాయ్ చెప్పు.
చూడు చిన్నారి, ఏ చిన్నారి అయ్యా.
చించిడి.
ఏ, ఫోన్ ఇచ్చిపోరా.
చిన్నమ్మ ఇక్కడ వేసిన
వేసింది చిన్నమ్మ.
వర్ష హాయ్ బ్రో.
మా ఇంట్లో మాత్రం కోడి పెట్ట తీసుకొచ్చినాం. కోడి పెట్ట కొత్తున్నాం sankranthi నాడు.
రమ్మని మేము వద్దాం.
నాన్నలా బెల్లం శాఖ పోసి మంచిగా దేవుళ్ళకు మంచిగా మొక్కి, మైసమ్మ తల్లికి అందరికి మొక్కి, ఎదురిచ్చి ఇట్లా మొక్కి మంచిగా అందరు మంచిగా ఉండాలని మొక్కి పోయాలి. ఇక మనసులో మన కోరికలు కోరుకొని అందరు మంచిగా ఉండాలని మొక్కి మంచిగా పోయాలి.
గదే రమ్మంటు అయితే మేమంటున్నాం అద్దంటున్నాం.
ఇక
అంతనే కదా మేము పోతాం, మేము అదనే మా
వీడు చాలా రైట్ చాలా. హాయ్ ఫ్రెండ్స్, ఈ sankranthi కదా, sankranthi సందర్భంగా మొత్తం అయితే కోడి పుంజు కావాల్సింది. కోడి పెట్టంగా వస్తున్నాం. కోడి పెట్టినా కదా, కోడి పెట్టంగా వస్తున్నాం. ఎందుకంటే అందరూ పిల్ల పిల్లలు అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి మంచిగా సంవత్సరం పాటు మొత్తం అందరూ ఇంట్లో ఏమి ఆటంకం కలగకుండా మంచిగా ఉండాలని చెప్పేసి ఈ sankranthi సందర్భంగా ఇలా కోడింగ్ వస్తున్నాం.
అదిగో వీడియో తీస్తుంది కోడి. హలో,
ఇవ అంతకుముందుకు వీడియో చూస్తే మొత్తం పొద్దున ముగ్గులు మన బుడ్డమ్మ చేసాం కదా, దాని తర్వాత అక్కడ దేవునికి మొక్కి కోడి పుంజుని పోయాలి.
వింటున్నావు ఏమంటున్నావు?
హ్యాపీ sankranthi friends. మంచి కోడి పుంజుని కోసినాము. ఇక కొట్టి ఇక పట్టపడి మంచిగా వంట చేసుకొని తినాలి ఇక దేవుళ్ళకి మంచిగా. హ్యాపీ sankranthi అందరికి. ఎట్లా నడుస్తుంది మీ ఇళ్ళలో మరి sankranthi ఫెస్టివల్? ఎవరి ఇళ్ళల్లో వాళ్ళ ఇళ్ళలో మొత్తం గొర్రెలు, మేకలు, కోళ్ళు, ఎవరికి వెసులుబాటు పట్టు వాళ్ళు మంచిగా కొన్ని కోసుకొని ఇలా తిని మంచిగా ఎంజాయ్ చేస్తారు ఇక అందరూ.
కుక్క బాగా మరుగుతున్నావే,
చూసినావా? కోడి కోడి మొత్తం కోడి మంచిగా కవరుతున్నా.
కోడి తింటావా కుక్క?
ఇలా కళ్ళు కూడా తీసుకొస్తారు. కళ్ళు తెలంగాణ కూడా ఫేమస్ ఇవాళ sankrantiకి తెలంగాణ ఫేమస్.
నిన్ను కలవుతావా?
ఇక కాళ్ళు ఇట్లా మంచిగా కవర్ చేయాలి. ఇవి కాళ్ళు సుతా తింటారు మంచిగా.
అందరికీ
చూడు చూడు, తలకాయ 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 బాగా తలకాయ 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 నాని. మొత్తం తీసుకురా, మొత్తం తీసుకురా, కత్తి కత్తి తీసుకురా.
మొత్తానికి అయితే తమ్ముడు మంచిగా పసుపుతో కడిగినాక ఇక నేను మొత్తం వీటిని పేగులను తీసేసి మంచిగా కట్ చేసిన, చిన్న చిన్న ముక్కలు మొత్తం కట్ చేసిన. ఎండ మాత్రం ఘోరంగా కొట్టింది. ఎండ కొట్టినా ఏది కొట్టినా ఇక ఆగేది లేదు కదా. అన్నీ ఎక్కడెక్కడ మంచిగా సాపేసుకుంటా మంచిగా కొట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కొట్టుకుంటే మంచిగా ఉడకేసుకొని తినాలి.
సకినాలు తినరు మా వాళ్ళు, గదే పులుసు.
ఇక sankranthi రోజు సందర్భంగా ఇక అప్పాలు కూడా చేసుకోవాలి కదా. ఇక ఇది ఒకటి ఉంటుంది మళ్ళీ ప్రోగ్రాం, అప్పాల ప్రోగ్రాం. గారప్పాలు సకినప్పాలు అయితే మంచిగా వేసుకుంటూ తిన్నాం.
మామయ్య లేడా?
కరెంటు బంద్ చేసి.
మావయ్య అప్పాలు మాకు.
హాయ్ పైన హాయ్.
ఇప్పుడు ఇక అది ఇక మురుకులు పోసి లేకపోతే సకినాలు లెక్క పోసుడు ఎట్లా? ఎందుకు సకినాలు లెక్క పోస్తావు? ఉండని ఇత్తడి తీయ వచ్చినాక మావి ఇప్పుడు అత్తడు అచ్చరుగ్గి పోతున్నావు.
యూట్యూబ్లో వస్తున్నాయి.
వస్తుంది. ఏ అద్దు నువ్వు.
మొత్తానికి అయితే మనోళ్ళు ఇక సకినప్పాలు వత్తురు. ఇక
ఇటు చూడు, ఇటు చూడు.
కొద్దిగా సకినప్పాలు వస్తే సకినప్పాలు వత్తురు, గారప్పాలు వత్తురు, గారప్పాలు వత్తురు.
ఇటు చూడే, ఇటు చూడు, ఇటు చూడు.
ఇక వాళ్ళన్నీ చేసిన కొద్దీ మనం అప్పాలు కావాలి ఇక.
మంచిగా చెయ్యి.
సకినప్పాలు చూసి ఎంత మంచిగా వత్తురు.
మా మినిగాడు నాకు మినిగాడు.
ఆడికి మా మిన్ను అయితే సకినప్పాలు పోసిన కొద్దీ అవి తీసుకుంటా సైడ్కి పెట్టుకుంటా నాకు అందిస్తుంది ఇక.
మౌనిక
కవిత ఎయ్, కవిత ఎయ్. చుట్లు ఇంపూరి.
మిన్నలేరా తీసుకుంటా.
అలా అవుట్, అట్లా అవుట్. అలా out, out, out. Out, out. అట్లా అవుట్, అట్లా అట్లా అవుట్, అట్లా అవుట్. Very good. ఇల్లే ఇల్లే అయిపోయినా నీకు అంతేనా? ముగ్గు మంచిగా చేసినావు కదా.
ఇక అంత అయిపోయినాక మా మిన్ను సుత ముగ్గు ఎత్తుంది.
ఇటు చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ Light.
మా మిన్నుగాడు సుత ముగ్గు ఎత్తుండు. Please subscribe కూడా అంటుండు చూసిన.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అను. ఆ? ఆ? <laughs> గట్టిగా మాట్లాడే. సబ్స్క్రైబ్. <laughs>